నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అండి. మరి ఇప్పుడు మన ముందు మంచి మంచి పాటలు అంబేద్కర్ గారి గురించి, పూలే గారి గురించి ఎంతో గొప్ప గొప్ప పాటలు పాడుద్దండి మనోరమ గారు. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ భూ ప్రజాగళం యూట్యూబ్ ఛానల్కి వచ్చారు. ఇప్పుడు మీకు ఒక పాట పాడి వినిపిస్తారు. మనోరమ గారు ఒక మంచి పాట పాడండి.
అలాగేనండి.
మరి అంబేద్కర్ గారి గురించి మీకు ఏం తెలుసు? ఒక రెండు ముక్కలు చెప్పండి.
అంబేద్కర్ గారు పేదవాళ్ళ గురించి ఎంత చేశారో జనాలు చదువుకోక తెలియట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఉన్నోళ్ళు ఉండారు చూడండి, ఉన్నోళ్ళు లేని వాళ్ళని అణగదొక్కుతున్నారు. వెనకటి రోజులల్లో దోసెట్లో మంచినీళ్ళు పోశారు. అసలు అంటరాని వాళ్ళని ఒక పశువుల కాడికి తక్కువ చూశారు పేదవాళ్ళని. నా జాతి ఎట్ట కాకూడదని అంబేద్కర్ గారు బయట ఉండి చదువుకొని ఈ జనానికి అందరికీ ఇంత మేలు చేస్తే ఆ తండ్రిని మర్చిపోతున్నారు జనం అంబేద్కర్ గారిని.
మరి పూలే గారు ఏం చేశారో మీకు తెలుసా?
పూలే గారు కూడా చదువులు, ఆయన కూడా మంచినీళ్ళు తాగటానికి కుల వ్యవస్థని ఎడం చేస్తే ఆయన కూడా అట్ట కాదు ఎట్టని ఆయన చదువుకొని చదువు లేక ఎట్ట చేస్తున్నాడని పూలే గారు భార్యని చదువుకు పంపించారు. పంపిస్తే ఆ తల్లి బడికి పోయినా కానీ పెండ ఇసరటం, అగ్రకులాల వాళ్ళంతా పెండ నీళ్ళు పోయటం, బడి చెప్పనీయకుండా ఉండటం. ఆంగారు ఒక చీర సంచిలో పెట్టుకొని పోయి బడి చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ చీర ఇటు సంచిలో పెట్టుకొని మళ్ళీ ఒక చీర కట్టుకొని ఇంటికి వచ్చేదట. బడి చెప్పనీలే పేదవాళ్ళని అసలు అంటరాని వాళ్ళని ఎడంగ ఎడంగ ఉంచితే ఆ పూలే గారు వాళ్ళు భార్యాభర్తలు, అంబేద్కర్ గారు వాళ్ళు వీళ్ళందరూ కలిసి పేదవాళ్ళ గురించి పట్టించుకున్నారు. ఆనాడు వాళ్ళు పట్టించుకోకపోతే ఈనాడు మనం ఇంకా బానిసలం అయిపోయేవాళ్ళం.
చూడు ఎంత గొప్ప గొప్ప త్యాగాలు చేశారండి.
గొప్ప గొప్ప త్యాగాలు చేశారు ఆ మహానుభావులు.
ఇప్పుడు వాళ్ళ చేసిన త్యాగాలే ఇప్పుడు మన ముందు తరాలకి భవిష్యత్తు అయింది అది.
భవిష్యత్తు అయ్యింది.
ఇప్పుడు అది తెలుసుకొని దాని గురించి మన ప్రజలు మొత్తం తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి అంబేద్కర్ గారిని మర్చిపోకూడదు.
మనం వాళ్ళని మర్చిపోకూడదు. ఇప్పుడు
మహానుభావులు వాళ్ళు మర్చిపోకూడదు.
సరే వాళ్ళ మీద మరి ఒక చిన్న పాట పాడండి.
పాడతాను. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారగా తల్లడిల్లు కథ సకల జనం, బ్రతుకు అగ్రకుల విసకౌగిటబడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తన అనుభవించిన బాధను తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తన అనుభవించిన బాధను తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలతో అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఇప్పుడు మీరు అంబేద్కర్ గారి గురించి చాలా బాగా పాడారు. నిజంగా ఆయన మహానుభావుడు. పాటలు పాడాలంటే అందరి వల్ల కాదు. నిజంగా ఆయన ఇచ్చిన వరమే, దేవుడిచ్చిన ఒక వరం. ఈయన గురించి కూడా ఒక్క రెండు లైన్లు పాడండి.
అణగారిన జీవితాలు అక్షరధారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ జేరి, మన జీవితాలు నింపిందో వెలుగు.